Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజస్థాన్లో అయితే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయిందండి. దివాళీ అయిపోయిన దగ్గర నుంచి కూడా వీళ్ళు ఇంకా మ్యారేజెస్ అనేవి స్టార్ట్ చేస్తారండి. ఇప్పుడు నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా ఏప్రిల్ వరకు కూడా జరుగుతూనే ఉంటాయండి. ఆల్మోస్ట్ ఇంకా జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో అయితే బాగుంటాయండి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ మ్యారేజ్ డేట్ అనేది 6-5 ఇయర్స్ బ్యాకే ఫిక్స్ చేసుకుంటారండి. ఎందుకనంటే వీళ్ళు ఎంగేజ్మెంట్ చాలా ఎర్లీగా చేసుకుంటారండి. సో ఎంగేజ్మెంట్ అయిపోయిన 5-6 ఇయర్స్ బ్యాక్ తర్వాత వీళ్ళకి మ్యారేజ్ అనేది జరుగుతుందండి. ఇక్కడ మ్యారేజ్ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వీళ్ళు మ్యారేజ్ని అయితే చాలా పెద్ద ఫెస్టివల్గా అలాగా సెలబ్రేషన్ చేసుకుంటారండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఆ 10 డేస్ కూడా. అండ్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా అదంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మ్యారేజెస్ అప్పుడైతే అబ్బాయి తరపు వాళ్ళు, అమ్మాయి తరపు వాళ్ళు కూడా ఇలా తలపాక అయితే చుట్టుకుంటారండి. బట్ అమ్మాయి తరపు వాళ్ళందరూ కూడా ఒక కలరు అండ్ అబ్బాయి తరపు వాళ్ళందరూ కూడా ఇంకో కలర్ అలా తలపాక అనేది చుట్టుకుంటారండి వీళ్ళందరూ కూడా. అండ్ ఇక్కడ పెళ్లి కొడుకు అయితే ఖచ్చితంగా గుర్రాన్ని అయితే ఎక్కాలండి. అండ్ గుర్రాన్ని ఎక్కిన తర్వాత దాని మీదే ఇంకా పెళ్లి కూతురు దగ్గరికి అయితే వెళ్తాడండి ఇలాగా. అండ్ తన హ్యాండ్లో అయితే ఇలా కత్తిని కూడా పట్టుకుంటారండి. ఇక్కడ ఖచ్చితంగా అలా పట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిన తర్వాత పెళ్లి కొడుకుని అయితే పెళ్లి కూతురు దగ్గరికి తీసుకెళ్తారండి వాళ్ళందరూ కూడా. అండ్ ఇక్కడ అమ్మాయిలు కూడా చాలా బాగా రెడీ అవుతారండి. వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అందరూ కూడా ఆల్మోస్ట్ 90% చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా లెహెంగాలే వేసుకుంటారండి. డిఫరెంట్ టైప్స్లో ఉంటాయన్నమాట. అండ్ పెద్దవాళ్ళు కూడా ఆల్మోస్ట్ వేసుకుంటారండి లెహెంగాలే. ఇలా తలపాక అనేది ప్రతి ఒక్కళ్ళు చుట్టుకోవాలండి, వీళ్ళ సాంప్రదాయం అన్నమాట. వాళ్ళ రిలేటివ్స్కి, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వాళ్ళే పెళ్ళి తరపున వాళ్ళే తెప్పిస్తారండి ఈ తలపాకాలను అయితే. పెళ్లి కొడుకు అలా వెళ్ళిన తర్వాత అండి బ్యాక్ సైడ్ వాళ్ళ పెళ్లి కొడుకు మదర్ గారు అయితే ఏదో చల్లుకుంటూ వెళ్తున్నారండి. నాకైతే ఏం అర్థం కాలేదు. అండ్ ఇక్కడ వాళ్ళందరూ కూడా బాగా రెడీ అయ్యారండి. చూడటానికి అయితే భలే ఉన్నారనమాట. అండ్ వీళ్ళందరూ డాన్స్ చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళారండి మ్యారేజ్ ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే. ఎనీవే మొత్తానికి చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఈ రాజస్థాన్లోని వాళ్ళ మ్యారేజెస్ అయితే. చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. చాలా కలర్ఫుల్గా ఉంటారనమాట అందరూ కూడా.
నేనైతే ఇలా కొన్ని క్లిప్లు అయితే తీసానండి. యాక్చువల్గా వీళ్ళ మ్యారేజ్ ప్రాసెస్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ 10 డేస్ అయితే సెలబ్రేషన్ చేసుకుంటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you for watching.